పరిశుద్ధుడును యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే ఆత్మీయ వరాల గురించి మనం మాట్లాడుకుందాం. మనం అపోస్తలుడైన పౌలు రాసినటువంటి మొదటి కొరింథీయులు పన్నెండో అధ్యాయము మొదటి నుంచి పదకొండవ వచనం వరకు మనం చూసినట్లయితే మరి ఆత్మీయ వరాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఒకసారి చూస్తే, నాలుగో వచనంలో మనం చూస్తే కృపావరములు నానా విధములుగా ఉన్నాయి. మరి అనేక మంది భక్తులు మనకి మనం చూసినట్లయితే టీవీల్లో కానివ్వండి, ప్ర మరి పెద్ద పెద్ద మీటింగ్స్లో అనేక మంది భక్తులు మనకి వారు ప్రవశిస్తూ ఉంటారు. కొంతమందికి నానా భాషలు, మరి అనేకమైన భాషల్లో వారు మాట్లాడడం కానీ, లేకపోతే వారు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేయడం కానీ, ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి కృపలను కృపావరాలను దేవుడు అనుగ్రహించాడు. ప్రియులరా, ఇప్పుడు మనం దాన్ని మనం చూసినట్లయితే వారికి ఇచ్చినటువంటి పరిచర్యలు, పరిచర్య కానీ కృపలు కానీ నానా విధములుగా ఉన్నాయి. పరిచర్య కూడా నానా విధములుగా ఉన్నాయి. అనేక మంది అనేక విధాలుగా మరి అనాథలు పోషించడం కానీ, అనేక మంది పిల్లల్ని వారికి విద్య నేర్పించడం కానీ, అనేక మందికి మరి సహాయపడుతూ అనేక మంది భక్తులు సేవ చేస్తూ ఉన్నారు. అదే దేవుడిచ్చినటువంటి కృప. కొంతమందికి పరిశుద్ధాత్మ వరం ఇస్తాడు. ఆ పరిశుద్ధాత్మ శక్తితో వారు ప్రార్థించినప్పుడు మనకి అక్కడ అనేకమైన అద్భుత కార్యాలు జరగడం కూడా మనం చూస్తూ ఉంటాం. కొంతమందికి స్వస్థతా కృపా వరాలని దేవుడు అనుగ్రహించాడు. వారు ప్రార్థన చేసినప్పుడు అనేక మందికి స్వస్థతలు మనం చూస్తూ ఉంటాం. దాన్ని కొంతమంది ఖండిస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభు మనకి ఈ అపోస్తలుడైన పౌలు గారి ద్వారా మనకి దేవుడు ఎటువంటి కృపల్ని ఇచ్చాడో అవన్నీ కూడా మనకి అపోస్త మనకి అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీ పత్రిక మరి పన్నెండో అధ్యాయము మొదటి నుంచి పదకొండు వచనాల్లో మనకి అనేక విధాలుగా వారికి ఒక్కొక్కరికి ఎటువంటి పరిచర్య ఇచ్చారు, వారి పరిచర్య ఏ విధంగా జరుగుతుందనే దాని గురించి అపోస్తలుడైన పౌలు మనకి ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. దేవుడు ఒక్కడే, ఆత్మ కూడా ఒక్కటే. మనం ఏది చేసినా కానీ ప్రభు ఒక్కడే. ఆ ప్రభు నామంలోనే వారికి ఉన్నటువంటి వారికి ఉన్న మరి సామర్థ్యం కొలది వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఆత్మ ద్వారా మాత్రమే అక్కడ ప్రభు గురించి బోధిస్తూ ఉంటారు. మనం అనుకోవచ్చు పెద్ద ప్రవక్తలు లేకపోతే పెద్ద సంఘము అని. వారికి దేవుడు అనుగ్రహించాడు కాబట్టి వారు అట్టి రీతిగా విస్తరింపబడి అనేక ఆత్మలను వారు సంపాదించడం, అనేక ఆత్మలను కట్టడం మనం చూస్తూ ఉంటాం. కొంతమంది మీటింగ్స్ పెడుతూ ఉంటారు, జనం రాలేదనుకుంటారు, ఆత్మలు రాలేదనుకుంటారు. అది పరిశుద్ధ ఆత్మ దేవుడు మాత్రమే మరి వారికి ఉన్నటువంటి కృపను బట్టి తండోపతండాలుగా దేవుడు ఆ జనాన్ని ఆ యొక్క మీటింగ్స్కి పంపించడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ విధంగా కృపలో దేవుడిచ్చిన కృపల్ని మరి వ్యాపారం చేస్తూ అనేక రకాలుగా మరి అనేక మంది భక్తులు వారి కష్టాల్లో, ఇబ్బందులు, వేదనలు వారి అన్నీ సహించి వహించి అన్నీ భరించిన తర్వాత మాత్రమే వారి యొక్క సేవను విస్తరించడం మనం చూస్తూ ఉంటాం. ఒకేసారి మనం సంఘం కట్టేసి లేకపోతే మనం మీటింగ్ పెట్టేస్తే వేల మంది వచ్చేస్తే అది మనం ఏమనుకుంటామంటే అది మన గొప్పతనం లేకపోతే మనకు ఉన్నటువంటి టాలెంట్ అనుకుంటాం. అది కాదు. దేవుడు అంచెలంచెలుగా మరి దేవుడు నిన్ను కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా కూడా దేవుడిని నిన్ను అభివృద్ధి రీతిలో మరి ఆత్మీయ ఫలాలను ఫలించడం, ఆత్మీయంగా మరి అనేక జనాన్ని నీ తట్టు వచ్చేటట్లు నీ మీటింగ్స్ కానీ మన మీటింగ్స్ కానీ రావడం చూస్తూ ఉంటాం. ప్రియులారా, నేను చెప్పబోయేది ఏంటంటే ఆత్మీయ వరాలు అనేక రకాలు, ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. ఆ ఆత్మీయ వరాలు ఇచ్చినప్పుడు దాన్ని వ్యాపారం చేసి ఫలించి అనేక ఆత్మలను యేసు ప్రభు కొరకు మనం సంపాదించి ఆయన నిత్య రాజ్యంలో మనందరం కూడా మరి నిత్య రాజ్యంలో ఎత్తబడే గుంపులో మనందరం ఉండాలని ఈ యొక్క మాటల ద్వారా మరి మీకు దేవుడు ఆదరణ కలిగించి అనేక ఆత్మలకు రక్షణ మార్గం గురించి లేక ఈ ఆత్మీయ వరాల గురించి మీరు కూడా తెలుసుకుని ప్రభువుని స్వీకరించాలని ఈ కొద్ది మాటలు మీకు మరి ప్రభు తన మీ యొక్క హృదయాల్లోనూ మన ఎన్నికల్లో దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. Amen, amen, amen.